ఇజ్రాయెల్ దాడుల నేపథ్యంలో అమెరికాతో ఇవాళ జరగాల్సిన అణుచర్చలు నిలిచిపోయాయి. ఈ మేరకు చర్చలకు మధ్యవర్తిత్వం వహిస్తున్న ఒమన్ ప్రకటించింది. ఇవాళ ఒమన్ వేదికగా ఆరో విడత చర్చలు జరగాల్సి ఉంది. ఈ చర్చలు జరగడం లేదని ఒమన్ విదేశాంగ మంత్రి బదర్ అల్ బుసైదీ పేర్కొన్నారు. దౌత్యం, చర్చలే శాంతికి ఏకైక మార్గమని తెలిపారు. తాజా పరిస్థితుల్లో అగ్రరాజ్యం అమెరికాతో చర్చలు అర్ధరహితమని ఇరాన్ విదేశాంగ శాఖ మంత్రి అబ్బాస్ అరాక్చీ స్పష్టం చేశారు. తమపై దాడికి అగ్రరాజ్యం ఇజ్రాయెల్కు మద్దతు పలికిందని విమర్శించారు. ఒకవైపు తమపై దాడులకు మద్దతిస్తూ మరోవైపు అణు ఒప్పందంపై చర్చలకు ఆహ్వానించడం సరికాదన్నారు. అమెరికా అనుమతి లేకుండా ఇజ్రాయెల్ తమపై దాడి చేసే అవకాశమే ఉండదని అబ్బాస్ పేర్కొన్నారు. అయితే పూర్తిగా చర్చల నుంచి వైదొలుగుతున్నట్లు మాత్రం ఇరాన్ ప్రకటించలేదు. చర్చలు ప్రస్తుతానికి ఆగినప్పటికీ త్వరలోనే ఇరాన్ చర్చలకు వస్తుందని ఆశిస్తున్నట్లు అమెరికా సీనియర్ అధికారి వెల్లడించారు. అణు ఒప్పందం కోసం అమెరికా, ఇరాన్ మధ్య ఒమన్ మధ్యవర్తిత్వంలో ఏప్రిల్ నుంచి చర్చలు జరుగుతున్నాయి.